शुद्धस्फटिकसङ्काशं त्रिनेत्रं चन्द्रशेखरम्।
జననీశ్వరి భోజ సభకు సంభ్రమతోన జననీశ్వరి భోజ సభకు జననీశ్వరి భోజ జనకులానాచర్య జన కరమున దండకము పాదకాలమునద కాటాంగం మరదెత్తే దిక్కులకు మెరియగా జన కాటుక కన్నులతో మేటి కిరీటమునత జన పండు వెన్నెల రీతి దుర్జనులు మేరగా జన అన్న పిండాండమున బ్రహ్మాండ కంది మల్లయ్య పల్లె పురమున వెలసిన జనాని ఈశ్వరి ఓ సభ సంగమో నా జనాని ఈశ్వరి ఓ సభకు.
అమ్మా, ఈ సభకు వచ్చిన వారు ఎవరు తల్లి మీరు?
ఓరి సేవక, నేను శ్రీ శ్రీ విరాడి పోతులూరి వీర గోవిందయ్య గారి పుత్రికను. నా పేరు జగదీశ్వర మందురు బాలక.
అయితే ఈ సభకి ఏంటికొచ్చినావో తెలుపు తల్లి.
ఓరి సేవక, మా జేజి నాయన ఎందున్నాడో చూపుము బాలక.
మీ చేతి యొక్క మతంగా చూడు తల్లి.
మహాత్మా జేజి నాయన, ఓ వీరనారాయణ, పదివేల వందనములు గురుదేవా.
నన్ను ఈ సభకు పిలిచిన కారణం
నన్ను ఈ సభకు పిలిపినంపిన కారణమేమో తెలిపేదా?
జమాలు జమాలు తెలుపు తల్లి. అమ్మా ఈశ్వరమ్మ తల్లి,
అమ్మా ఈశ్వరమ్మ తల్లి, ముడుమాల గ్రామము నుండి దూదేకుల సిద్ధుడు పాయక పన్నెండు సంవత్సరములు నా పంచగాయబోతున్నాడు. నీవు పోయి వారి భక్తి విశ్వాసం కనుకొని రావాలనని నిన్ను ఈ సభకి పిలువనంపి ఉన్నాను ఈశ్వరమ్మ.
మహాత్మా జేజి నాయన, నీ పూజ చేయలేదే నేను ఎక్కడ పోజాలను గురుదేవా?
సరే, అదేలాగానే చేయము ఈశ్వరమ్మ.
పూజకుని నాసేతు మమ భోజ జయ భోతే బ్రహ్మ భోజ జయ భోతే. పూజకునే నతే పుణ్యము వెన్నెల సాయము చేతని కలిపే వాసుమ పూజకునే నాసేతు మమ భోజ జయ భోతే బ్రహ్మ భోజ జయ భోతే. మనసననదకము మాయారూపము క్రోధము బోధే కాండము స్వరమనే భుజకుని నాసేదు అమ జయ బ్రహ్మమ జయ ఆవేడు మెట్లాని జమమెనగా ఆవెలకు దాటి పువ్వులు కోసి వేడుక మంగళహారతి తీసుక ఉదకుని నాతే బ్రహ్మమ బోధ జయ బోధే బ్రహ్మమ బోధ జయ బోధే. అమరలనగాలో కోమల దేసుక
సిద్ధయ్య సిద్ధయ్య.
అమ్మ ఈశ్వరమ్మ తల్లి, జేజి నాయన ఎల్లున్నాడో చూపు తల్లి.
బాలకా సిద్ధ చేసిన ఆయన లేడు, మాల వాడికి పోయి ఉన్నాడు.
అమ్మ ఈశ్వరమ్మ తల్లి, నీవే ఎట్లంటే నాకు దిక్కెవరు తల్లి? ఈశ్వరమ్మ నిన్ను నమ్మితే భూలోకమంతా ఈశ్వరమ్మ నిన్నే నమ్మి నువ్వేంటంటే నాకు చెప్పరు తల్లి.
బాలకాసిద్ధ
ఈశ్వరమ్మవు నీవుగాక మోక్షమిచ్చే ఎవరి వశము?
బాలకాసిద్ధ
ఈశ్వరమ్మవు నీవుగాక మోక్షమిచ్చే ఎవరి వశము? సాక్షి పెట్టి నిన్ను ఇంకా దీక్షతో సాధించు తల్లి ఈశ్వరమ్మ నిన్నే నమ్మితే భూలోక మాత.
బాలకాసిద్ధ
ఈశ్వరమ్మ నిన్నే నమ్మితే
బాలకాసిద్ధ
ఏ సూపులోనే రూపమాయే సూపు రూపు లేకమాయే.
బాలకాసిద్ధ
ఏ సూపులోనే రూపమాయే సూపు రూపు లేకమాయే. పాపల నడుమాను వెలిగే పరంజ్యోతి ఈశ్వరమ్మ ఈశ్వరమ్మ నిన్నే నమ్మితే భూలోక మాత.
బాలకాసిద్ధ
ఈశ్వరమ్మ నిన్నే నమ్మితే నువ్వేంటంటే
బాలకాసిద్ధ బాలకాసిద్ధ
ఆ భక్త కోటి జనులకెల్ల ముక్తినిచ్చే ఈశ్వరమ్మవు.
బాలకాసిద్ధ
ఆ భక్త కోటి జనులకెల్ల ముక్తినిచ్చే ఈశ్వరమ్మవు. శక్తి రూపము దాల్చి నీవు భక్తులను రక్షించు తల్లి ఈశ్వరమ్మ నిన్నే నమ్మితే భూలోక మాత. ఈశ్వరమ్మ నిన్నే
బాలకాసిద్ధ
ముగ్గురు మూర్తులకు నీవు మూలమైన దేవతావు. ముగ్గురు మూర్తులకు నీవు మూలమైన దేవతావు. నావనంబున ఈశ్వరమ్మ మానగా సేవించు తల్లి ఈశ్వరమ్మ నిన్నే నమ్మితే భూలోక మాత. ఈశ్వరమ్మ నిన్నే నమ్మితే ఇన్ని మాటలేల నాతో కోరిక తీరా మోక్షమివ్వు.
లెమ్ము బాలకాసిద్ధ బాలకాసిద్ధ
ఆ ఇన్ని మాటలేల నాతో కోరిక తీరా మోక్షమివ్వు సచ్చిదానందాము వెలిగే సన్నిధి జననీశ్వరమ్మ ఈశ్వరమ్మ నిన్నే నమ్మితి భూలోక మాత ఈశ్వరమ్మ నిన్నే నమ్మితి. కంది మల్లయపురములోన మందిరంబున వేలిగేటి ఈ కంది మల్లయపురములోన మందిరంబున వేలిగేటి ఇంద్రుడైన పోతులూరి వీర గోవిందయ్య జనని ఈశ్వరమ్మకు నీవు కాద ఈశ్వరమ్మ నిన్నే నమ్మితి భూలోక మాత ఈశ్వరమ్మ నిన్నే నమ్మితి. తల్లి ఈశ్వరమ్మ తల్లి, మూడు లోకాల ఆదిశక్తివి, కన్న తల్లివి, నీవే ఇట్లంటే నాకు దిక్కెవరు తల్లి?
బాలకా సిద్ధ, ఈ మూడు లోకములు కన్న తల్లిని నేనే కాని అయినా నేను ఒక మనవి తెలిపేదా కాపుగా ఆలకింపు నాయన.
అది ఎదురుమో తెలుపు తల్లి.
కన్నయ్య తల్లిని నేనే సీతయ్య నన్ను కన్నబరు జగమందున లేరే సీతయ్య నన్ను కన్నబరు జగమందున లేరే సీతయ్య.
తల్లి నువ్వే ఇట్లంటే నాకు దిక్కెవరు తల్లి?
పదులేని ఊరిలోన సీతయ్య నేను పడులేని స్తంభము నిలిపెద సీతయ్య నేను పడులేని స్తంభము నిలిపెద సీతయ్య. పదులేని స్తంభము నిలిపెద సీతయ్య నేను తడులేని ఊయలగాటెద సీతయ్య నేను తడులేని ఊయలగాటెద సీతయ్య. తడులేని ఊయల దాటెద సీతయ్య నేను నొరులేని బాలల ఓపెద సీతయ్య నేను నొరులేని బాలల ఓపెద సీతయ్య.
నరులేని బాలల ఊపెద సీతయ్యా నేను నలకలేని చోళల పాడెద సీతయ్యా నేను నలకలేని చోళల పాడెద సీతయ్యా. నలకలేని చోళల పాడెద సీతయ్యా నేను అనతో సంసారము చేసెద సీతయ్యా నేను అనతో సంసారము చేసెద సీతయ్యా. అనతో సంసారము చేసెదా సీతయ్యా నేను అడిన వారి కాతము తెలిపెదా సీతయ్యా నేను అడిన వారి కాతము తెలిపెదా సీతయ్యా. అడిన వారి కాతము తెలిపెదా సీతయ్యా నేను ముగురికి తల్లినైతే సీతయ్యా నేను ముగురికి తల్లినైతే సీతయ్యా.
అమ్మ ఈశ్వరమ్మ తల్లి, నువ్వు ఎట్లంటే నాకు దిక్కెవరు తల్లి?
బాలకసిత ముగురికి తల్లినైతే సీతయ్యా నేను ముల తెలిపిన ఆది శక్తిని సీతయ్యా నేను ముల తెలిపిన ఆది శక్తిని సీతయ్యా. ముల తెలిపిన ఆది శక్తిని సీతయ్యా నేను వైలేని కొడివెలి తీసుక సీతయ్యా నేను వైలేని కొడివెలి తీసుక సీతయ్యా. వైలేని కొడివెలి తీసుక సీతయ్యా నేను వరదలేని మునము కోతద సీతయ్యా నేను వరదలేని మునము కోతద సీతయ్యా. బాలకసిత
నువ్వే ఇట్లంటే నాకు దిక్కెవరు తల్లి?
వరదలేని మునము కోసద సీతయ్యా నేను జతులేని కాటాగాటద సీతయ్యా నేను జతులేని కాటాగాటద సీతయ్యా.
చేతులేని కాట కాటదా సిద్ధయ్యా నేను మొదలోరి వీర బ్రహ్మము సిద్ధయ్యా నేను మొదలోరి వీర బ్రహ్మము సిద్ధయ్యా కన్నయ్య తల్లిని నేనే సిద్ధయ్యా నన్ను కనబరు జగమందున లేరే సిద్ధయ్యా నన్ను కనబరు జగమందున లేరే సిద్ధయ్యా. బాలక సిద్ధ, ఇకనైనా నా మాట విని నీ మూడు మాల గ్రామము తిరుపమ్ము బాలక.
అమ్మా ఈశ్వరమ్మ తల్లి, నువ్వే ఇట్లంటే నాకు దిక్కెవరు తల్లి? పదివేల వందనములు తల్లి.
లెమ్ము బాలక.
వందనామమ్మ. జగదీశ్వరమ్మ వందనామమ్మ.
బాలక సిద్ధ, లెమ్ము బాలక.
మహావందనామిది గొమ్మ ఆనందాయిస్తారమ్మ. మహావందనామిది గొమ్మ ఆనందాయిస్తారమ్మ వందనామమ్మ. పదివేల వందనములు తల్లి. లే బిందు దాయక కలలు చింది ఉన్నవి తల్లి. లే బిందు దాయక కలలు చింది ఉన్నవి తల్లి. ఈడా పింగళ నడుమ నేనుండానో తల్లి వందనామమ్మ. పదివేల వందనములు తల్లి. మహాతడవు చేయక నీవు తాండ స్వరూపినివి. విహితడవు చేయక నీవు తాండ స్వరూపినివి. కొరత పాడక మాకు పురమూలివ్వుము తల్లి వందనామమ్మ.
జగదీశ్వరమ్మ వందనామమ్మ.
బాలక సిద్ధ, చెప్పు బాలక.
మహా కొంచె పోవాదాన్ని ఎంతకు మదిలోనా, మహా కొంచె పోవాదాన్ని ఎంతకు మదిలోనా, కారుణ్యాన్ని జీవు దారి చూపుము తల్లి వందనామమ్మ. జగదీశ్వరమ్మ వందనామమ్మ.
బాలక చెప్పు బాలక.
పదివేల వందనము తల్లి, నీవెట్లంటే నాకు దిక్కెవరు తల్లి? అమ్మ ఈశ్వరమ్మ తల్లి, మూడు లోకాలకు ఆదిశక్తివి, నీవే ఇట్లంటే నాకు దిక్కెవరు తల్లి?
బాలక సిద్ధ, ఈ మూడు లోకములకు ఆదిశక్తిని నేనే కాని ఆయన నీకు ఒక మనవి తెలిపేదా బాబుగా ఆలకింపుము నాయన.
అది ఎట్లమో తెలుపు తల్లి.
నాకు తగిన వరడు లేడమ్మా అమ్మమ్మలారా, నాకు తగిన వరడు లేడమ్మా, నాకు తగిన వరడు దొరకిన ఎల్ల లోకం వెలిగి తోచదా, నాకు తగిన వరడు దొరకిన ఎల్ల లోకం వెలిగి తోచద, ఎల్ల లోకం వెలిగి తోచద, ఒక్కడే నారాయణుడు నాకు తగిన.
నీవే ఇట్లంటే నాకు దిక్కెవరు తల్లి?
పుట్టినప్పుడు వరుడు లేదు, పెరిగినప్పుడు పెళ్లి లేదు, పుట్టినప్పుడు వరుడు లేదు, పెరిగినప్పుడు పెళ్లి లేదు, అంతకాలం వచ్చినప్పుడు ఆలు మగనికి తలంబ్రాలు నాకు తగిన. బాలక ముగ్గురేకి తల్లినైతే ముగ్గురేకి తాళి గడితే, ముగ్గురేకి తల్లినైతే ముగ్గురేకి తాళి గడితే, ముగ్గురు నా మైమగాన మునిగిపోయే కాలమోచన్ నాకు తగిన. బాలక
నీవే ఇట్లంటే నాకు దిక్కెవరు తల్లి?
మాయమాచిన చిన్నదానే పక్క పండే వాడు లేడు. మాయమాచిన చిన్నదానే పక్క పండే వాడు లేడు. పక్క పండే వాడు దొరికిన పరమ భక్తుని చేసి పంపదు. నాకు తగిన వరడు లేడమ్మా. బాలకృష్ణ ఈడు వచ్చిన చిన్నదానే జోడుకోడే వాడు లేడు. ఈడు వచ్చిన చిన్నదానే జోడుకోడే వాడు లేడు. జోడుకోడే వాడు దొరికిన మేడ మిద్దలు వంచుకుందురు. నాకు తగిన బాలకృష్ణ
నీవేంటంటే నాకు దిక్కెవరు తల్లి?
వయసు వచ్చిన చిన్నదానే వద్ద పండే వాడు లేడు. వయసు వచ్చిన చిన్నదానే వద్ద పండే వాడు లేడు. వద్ద పండే వాడు దొరికిన బుద్ధి మందిని చేసి పంపుదు. బాలకృష్ణ కంది మల్లయపురములోన మందిరమున వెలిగేటి. కంది మల్లయపురములోన మందిరమున వెలిగేటి ఇంద్రుడైన పోతులూరి వీర గోవిందయ్య పుత్రిక ఈశ్వరమ్మను నినుగాన నాకు తగిన వరడు లేడమ్మా. అమ్మమ్మలారా నాకు తగిన వరడు లేడమ్మా. బాలక సిద్ధ, నీవు బుద్ధిమంతుడు నాయన. ఈ సమాచారం మా జేజినాయనతో విన్నవించదగాక ఆ యొక్క పరశువక రాజ్యము నీకు తప్పక లభించినేమో కానీ లభించును నాయన.
ధన్యమో శ్రీమాత, ధన్యము.
మహాత్మా జేజినాయన ఆ యొక్క దూదేకులకు తిరిగి ఆ ఆ యొక్క పరశివక రాజ్యము సందేహము లేకుండా ఇవ్వచ్చును చేసినాయన.
అమ్మా ఈశ్వరమ్మ, నీ మాటని నేను ఎదురాడుతున్నా ఈశ్వరమ్మ.
మహాత్మా చేసినాయన, ఇక నాకు పూజ సమయం అవుతున్నది. ఇక నేను పోవచ్చు. నాకు నాకు సెలవుల సంగము గురుదేవా.
అదేలాగానే పోయి రాము ఈశ్వరమ్మ.
చిన్నతనం.